గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురువు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. క్షేత్రాక్షేత్రజ్ఞరహిత సిద్ధాంతం అచల బోధోపదేశకం పూర్ణానంద బ్రహ్మానంద రెడ్డార్య సద్గురుభ్యో నమో నమః. నిత్యంబైనది సత్యంబైనది నిర్మలమైనది నిదే కదా. నిత్యానందంబైన పరాత్పర నిశ్చల హృదయం విదే కదా. జ్ఞాన జీవులకు మానస బోధియు రాజిల్లుచున్నది ఇదే కదా. జ్ఞాన జీవులే విష్ణుదేవుల సుస్థిర బోధయునిదే కదా. నిత్యంబైనది సత్యంబైనది నిర్మలమైనది ఇదే కదా. నిత్యానందం పైన పరాత్పర నిశ్చల హృదయం విదే కదా. శూన్యదేవుల సూర్యదేవుల సుస్థిర బోధయునిదే కదా. యాజ్ఞవల్కులను గణమునీంద్రుల సుజ్ఞాన భావం విదే కదా. శుద్ధమల్ల శ్రీ లక్ష్మణార్యుల శుద్ధ బ్రహ్మం విదే కదా. శుద్ధ పూర్ణులు శుకమహర్షికి సుఖ కైవల్యం విదే కదా. నిత్యంబైనది సత్యంబైనది నిర్మలమైనది ఇదే కదా. నిత్యానందంబైన పరాత్పర నిశ్చల హృదయం విదే కదా. నిత్యానంద స్వాముల వారి నిశ్చల బ్రహ్మం విదే కదా. సాందీపాదుల సొమ్మని నమ్మిన సంపదినంతయునిదే కదా. భగవంతులు శ్రీకృష్ణదేవుల భాగ్యలక్ష్మియునిదే కదా. ఉద్ధవులకును అర్జునుడిచ్చిన శుద్ధ పూర్ణం విదే కదా. నిత్యంబైనది సత్యంబైనది నిర్మలమైనది నిదే కదా. నిత్యానందంబైన పరాత్పర నిశ్చల హృదయం విదే కదా. బ్రహ్మానందంబను మహాత్ముల భ్రాంతిరహితము ఇదే కదా. రామానందం బ్రహ్మము వారి రహిత భావము ఇదే కదా. గనులకు వేమన యోగీంద్రులకు గనగురు బ్రహ్మంత్రం ఇదే కదా. ఈదర శ్రీధర యోగీంద్రులకు భేదము లేనిది ఇదే కదా. నిత్యంబైనది సత్యంబైనది నిర్మలమైనది ఇదే కదా. నిత్యానందంబైన పరాత్పర నిశ్చల హృదయం ఇదే కదా. శివరాములయను దీక్షిత జ్ఞానము శ్రవణానందం ఇదే కదా.
అప్పా బ్రహ్మము ఒప్పుగా చదివిన మబ్బు బాపినది ఇదే కదా. సీతారామ స్వాములు నమ్మిన శాంతి భావము ఇదే కదా. సుందరారులకు అప్పయ్య గారు సుస్థిర బోధయునిదే కదా. నిత్యంబైనది సత్యంబైనది నిర్మలమైనది నిదే కదా. నిత్యానందంబైన పరాత్పర నిశ్చల హృదయం ఇదే కదా. ఉన్నతులేవుల చెన్నయ్య దాసుల పుణ్య భాగ్యము ఇదే కదా. కీర్తి కృష్ణ బ్రహ్మము పొందిన సూర్య ఇదే కదా. కోటాచారుల సూటిగా తానై కోరిక బాపిందిదే కదా. వీరయార్యులు పృథివిని దాటిన వారణాసియు నిదే కదా. నిత్యంబైనది సత్యంబైనది నిర్మలమైనది నిదే కదా. నిత్యానందంబైన పరాత్పర నిశ్చల హృదయం విదే కదా. ఫీలు కాన లక్ష్మణ ప్రభువులు ప్రజ్ఞాన రహితం విదే కదా. వెంకటేశ్వర అవధూతలకు సంకబాపినది ఇదే కదా. నిత్యంబైనది సత్యంబైనది నిర్మలమైనది నిదే కదా. నిత్యానందంబైన పరాత్పర నిశ్చల హృదయం విదే కదా. ఉమానంద నారాయణ గురు ఇదే కదా. శుద్ధమల్ల శ్రీ లక్ష్మణార్యుల శుద్ధ పూర్ణము ఇదే కదా. కేవలానందులు లక్ష్మణ రాజులు భావాతీతం ఇదే కదా. సద్గుణ గనులౌ సద్గురు స్వాముల సాక్షిరహితము ఇదే కదా. నిత్యంబైనది సత్యంబైనది నిర్మలమైనది నిదే కదా. నిత్యానందంబైన పరాత్పర నిశ్చల హృదయం ఇదే కదా. ఇది అది ఎనగా కదిలిక లేనిది పదమురహితము ఇదే కదా. ఇందునందున సందులేకను ఎందు చూచినా ఇంది కదా. సర్వము తానై సర్వముగాకను మర్మంబై తానుంది కదా. ప్రజ్ఞరహితులై పరమ పురుషులకు ప్రత్యక్షంబై ఉంది కదా. నిత్యంబైనది సత్యంబైనది నిర్మలమైనది నిదే కదా. నిత్యానందంబైన పరాత్పర నిశ్చల హృదయం ఇదే కదా. బంధరహితులే బ్రహ్మ జ్ఞానం బట్ట బయలుగా ఉంది కదా. ఎన్ని కంబులు మారిన గాని ఏకముగా తానుంది కదా. భేదము లేనిది భూమానందము సాధన రహితం ఇదే కదా. బాధలేమియు లేకయుండిన సాధుల నిశ్చయమిదే కదా.
నిత్యంబైనది సత్యంబైనది నిర్మలమైనది ఇదే కదా. నిత్యానందంబైన పరాత్పర హృదయం ఇదే కదా. దేవరుషులు శ్రీ లక్ష్మణార్యుల దేవరహస్యం ఇదే కదా. దాసదాసుడౌ వెంకటరమణ ఇదే కదా. నిత్యంబైనది సత్యంబైనది నిర్మలమైనది నిదే కదా. నిత్యానందంబైన పరాత్పర నిశ్చల హృదయం ఇదే కదా. బోలో శ్రీ సద్గురు మహారాజుకు జై.